Hi NEET twenty twenty five aspirants and parents and students, మనకి యూనియన్ గవర్నమెంట్ నుంచి అయితే మరి యూనియన్ మినిస్టరు, హెల్త్ మినిస్టర్ అయితే ఒకటి చెప్పడం జరిగింది. మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే చెప్పడం జరిగింది. మరి ఈసారి నీట్ ఎగ్జాము ఆన్లైనే, ఇక నుంచి ఆన్లైన్లోనే జరగబోతుంది. అంటే మనకి నైంటీ నైన్ పర్సెంట్ కన్ఫామ్ అయినట్టు లెక్క. అంటే వాళ్ళ నుంచి వస్తున్న మరి ఏదంటే ఈసారి ఎగ్జామినేషన్ ఆన్లైన్లోనే. మరి జేఈ మెయిన్ మెయిన్ ఎగ్జామినేషన్ ఏ విధంగా అయితే కండక్ట్ చేస్తున్నారో అదేవిధంగా ఎన్టీఏ వాళ్ళు నీటికి కూడా ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడానికి సన్నాహాలు అయితే వీళ్ళ యొక్క మినిస్టరు మరి ఈరోజు మరి నేషనల్ మినిస్టరు మరి యూనియన్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో ధర్మేంద్ర ప్రధాన్ has indicated in the indicated that National Eligibility cum Entrance Test NEET for undergraduate is likely to transmitting computer based testing. Online examination పెడుతున్నారు. ఇక నుంచి మాత్రం ఆన్లైనే, ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి. ఈసారి నీట్ కూడా మరి జేఈ మెయిన్ లాగా ఒక వన్ వీక్ జరిగే అవకాశం ఉంది. ఆన్లైన్ అంటే మరి వన్ వీక్ కంప్యూటర్ బేస్డ్ కదా, మాన్యువల్ ఫిజికల్ అనుకో మరి ఒకే రోజు జరుగుతుంది. ఈసారి మరి ఎందుకంటే పేపర్ లీకేజ్ అవుతుంది కదా. మరి స్పీకింగ్ ఎక్స్క్లూసివ్లీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో Pradhan said and cons consensus is being developed in consultation with Ministry of Health, National Testing Agency and newly formed third party monitoring group led by the former Indian Space Research Organisation and Radhakrishna. వీళ్ళైతే ఒక కమిటీ వేసి వీళ్ళ యొక్క రిపోర్ట్ అయితే ఇచ్చారు. రాధాకృష్ణ కమిటీ అయితే రిపోర్ట్ ఇచ్చారు. ఇది అందరు మనకు తెలిసింది, మన స్టూడెంట్స్ కానీ పేరెంట్స్కి ఒక కమిటీ అయితే వేసారు. అసలు ఆన్లైన్ పెట్టాలా ఆఫ్లైన్ పెట్టాలా అనేది ఒక కమిటీ వేయటం జరిగింది. ఆ కమిటీలో ప్రధానంగా వీళ్ళు ఒక newly formed third party monitoring group వీళ్ళైతే చెప్పడం జరిగింది. The Radhakrishna committee established response to NEET paper leak allegations has proposed transformative recommendations. Key among them is phased shift to online testing to mit mitigate security risk associated with paper based exams. It also it has also suggested hybrid model when question papers are digitally transmitted to examination centers and responses are recorded in paper. ఇది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే పేపర్ లీకేజ్ అవుతుంది. మనం ఎంత ఎక్కడో కొట్ట సపోజ్ ఈ వాట్సాప్ ఆన్లైన్ యుగం వచ్చిన తర్వాత ఏముంది, ఒక ప్రింట్ చేసే చోట లీక్ అవ్వచ్చు, ఒక ట్రాన్స్పోర్టేషన్ సో ప్రింట్ చే పేపర్ ప్రింటింగ్లో లీక్ అయ్యే ప్రమాదం ఉంది, పేపర్ అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్లో లీక్ ఉంది, దగ్గరున్న పోలీస్ స్టేషన్లో పెడదు అక్కడ కూడా పేపరు లీక్ అయ్యే ఉంది. ఇన్ని చోట్ల మరి పేపర్ లీకేజ్ అవకాశానికి ఈ లా ఆన్లైన్ యుగం చాలా కష్టంగా ఉంది. అందుకని వీళ్ళు ఏం చేశారంటే మరి ఆఫ్లైన్ ఎగ్జామ్ తీసేసి ఆన్లైను మరి జేఈ మెయిన్ లాగా పెడతానికి మరి సన్నాహాలు అయితే చేస్తున్నారు. మరి ఎక్కడైనా లీక్ అవ్వచ్చు, ఇబ్బంది. మరి ఈసారి నుంచి మరి కొద్దిగా మరి కష్టం అనుకోవచ్చు. మరి NEET twenty twenty five ఎగ్జామినేషన్ ఎవరైతే రాస్తారో మారు వాళ్ళకైతే మోడల్ అయితే మారిపోతుంది, నీట్లోకి వచ్చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసినట్టే. మరి ఇంకా మనకి కన్ఫర్మేషన్ లేదు, కానీ ఇక హండ్రెడ్ పర్సెంట్ అయితే కన్ఫర్మేషన్ లేదు. కొద్దిగా యూనియన్ మినిస్టర్ నుంచే కొద్దిగా ఈ మాటలు వచ్చినాయి అంటే మరి ఆటోమేటిక్గా ఆన్లైన్ ఎగ్జామినేషన్ పెడతారు. This approach would reduce the physical handling of question papers, eliminating vulnerabilities. అంటే ఎక్కడైనా పేపర్ లీకేజ్ అవకాశం ఉంటుంది. ఇట ప్రింటింగ్ ప్రింటింగ్ చేసేటట్లు స్టోరేజ్ స్టోరేజ్ చేస్తాం. ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పోర్టేషన్లో ఎవడో కూడా డ్రైవర్ కూడా ఫోటో తీసేయచ్చు. ప్రింటింగ్ చేసే చోట ఏంటంటే ఎవరైనా వర్కర్స్, ప్రింటింగ్ అంటే ఎవరైనా వర్కర్ ఉంటారు కదా, వర్కర్ కూడా స్టోరేజ్ చేసేసి వాడిని అమ్మేసుకున్న. ఇవాళ రేపు చిన్న చిన్న వర్కర్స్ దగ్గర కూడా మరి వాట్సాప్ మరి ఫోన్ ఫోన్లు ఉన్నాయి, జస్ట్ మన పేపర్ ఏం తీయవసరం లేదు, జస్ట్ ఫోటో తీసేసి దాన్ని పంపించేయచ్చు. మరి పంపించేసి అమ్మేసుకోవచ్చు. He said we have started implementation of the committee report. A monitoring group has been set up which will continuously advise and monitor. ఒక రిపోర్ట్ అయితే ఒక కమిటీ అయితే వేయటం జరిగింది. వాళ్ళైతే will continuously advise and monitor N T A. N T A వాళ్ళకు సూచనలు సలహాలు ఇస్తున్నారన్నమాట. It will work at third party vigil on NEET. He said health minister is primary client and being consulted over its suggestions. అంటే ఈ యొక్క కమిటీ వేశారు కదా, ఇంకా మనకి ఫైనలైజేషన్ రాలేదు. ఈసారి మరి ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ జరగనుంది. ప్రతి ఒక్క నీట్ స్టూడెంట్స్ కూడా మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఒక కమిటీ కూడా మరి రాధాకృష్ణ, ఇస్రో మాజీ చైర్మన్ రాధాకృష్ణతో ఒక కమిటీ వేయటం జరిగింది. ప్రతి ఒక్క నీట్ స్టూడెంట్స్ కూడా మెంటల్గా ప్రిపేర్ అవ్వండి. సార్ మరి ఫైనల్గా మాకు ఆన్లైన్ వచ్చేసింది, ఇంతకుముందు ఆఫ్లైన్ జరిగింది, ఇప్పుడు ఆన్లైన్ అనే కాకుండా మీరు ఏమీ వరి అవ్వద్దు. ఈసారి నుంచి ఏంటంటే మరి లీకేజెస్ ఎక్కువ ఉన్నాయి. లీకేజ్ ప్రతి చూస్తున్నాం. మరి ప్రతి ఎగ్జామినేషన్ కూడా ఎంసెట్, ఈవెన్ మన స్టేట్ గవర్నమెంట్ కండక్ట్ చేసే ఎంసెట్ ఎగ్జామినేషన్ కూడా ఏపీ గవర్నమెంట్ కానీ తెలంగాణ ఎంసెట్ కానీ మరి అయితే వీళ్ళు కూడా ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. వీళ్ళు కూడా ఎంతకుముందు రోజుల్లో ఆఫ్లైన్ కండక్ట్ చేశారు. ఇప్పుడు ఎంసెట్ కూడా ఐదు రోజులు కండక్ట్ చేస్తున్నారు. అంటే మూడు రోజులు morning evening morning six papers conduct చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి మరి మరి మంచి జరగని ఆల్ the best చెప్తున్నారు స్టూడెంట్స్. ఇది మన ఛానల్ నుంచి వచ్చిన అప్డేటు. మరి ఈసారి నుంచి అయితే ఆన్లైన్ అయితే జరగవచ్చు. మరి మరి నీట్ ఆన్లైన్, NEET UG ఇక నుంచి అయితే ఆన్లైన్ ఎగ్జామే. ఇది మన ఛానల్లో వచ్చిన ఆల్ the best. బాగా ప్రిపేర్ అవ్వండి. All the best student. Thank you. Bye.